TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మేష రాశి. ఈ మేష రాశి వారికి ఈ వారం గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, మీనంలో రాహువు, శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. కుజ గురులిద్దరూ కూడా వృషభ రాశిలో ఉన్నారు. మరి బుధుడు మనకి సింహరాశిలో, ఆ తర్వాత రవి ఆగస్టు 16 వరకు మనకి కర్కాటక రాశిలో ఉంటాడు. తర్వాత ఆగస్టు 16 తర్వాత సింహరాశి ప్రవేశం. అలాగే ఈ యొక్క శుక్రుడు మరి సింహరాశిలో ఉంటాడు. తర్వాత ఆగస్టు 25 తర్వాత మనకి కన్యారాశి, కేతు కూడా కన్యారాశి ప్రవేశం. ఈ విధంగా ఉండడం వల్ల మేష రాశి వారికి మధ్యస్థంగా ఉంది ఈ వారము అని చెప్పాలి. నేను కొత్త పనులు స్టార్ట్ చేయాలి అనేటటువంటి నూతనమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి, మంచిగా నేను ఎదగాలి అని ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే చెడ్డ ఫ్రెండ్స్తో నేను తిరగకూడదు అని చెప్పి ఒక విధమైనటువంటి ఆలోచన వస్తుంది. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. ధనానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఖర్చులు కూడా చాలామందికి ఖర్చు పెడుతూ ఉంటారు. బంధుమిత్రులు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. శత్రువులపై విజయము, శత్రువులు మిత్రులుగా మారిపోవడము. వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి మనకి అన్ని రకాల ఎలక్ట్రానిక్స్, తర్వాత ఈ ఎలక్ట్రానిక్ సేల్స్, సర్వీసు, ఫోన్ల రిపేర్లు ఇలాంటి బిజినెస్లు బాగుండవు. అండ్ ఈ స్త్రీలు, తర్వాత ఆటోమొబైల్స్, ఇనుము సంబంధించినవి, ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్, హోల్సేల్ వ్యాపారాలు బాగుంటాయి. ఎలక్ట్రికల్ వ్యాపారాలు బాగుంటాయి. హాస్టల్స్, ఈ యొక్క హోటళ్ళు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా యావరేజ్గా ఉండడం జరుగుతుంది. స్త్రీలతో స్వల్పమైనటువంటి విరోధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ అత్తగారులతో, మీ భార్యలతో మీకు కొంచెం గొడవలు, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానానికి సంబంధించి అనేకమైనటువంటి సమస్యలు రావచ్చు మీకు. పిల్లల వల్ల కాస్త మనశ్శాంతి లేకపోవడము అనేటటువంటిది, స్త్రీలతో విరోధము అనేటటువంటిది. అలాగే నూతనంగా కొత్త కొత్త ఫోన్లు అనేటటువంటివి మీకు వస్తాయి. ఫాల్స్ ఫోన్స్ పాకిస్తాన్ నుంచి పోలీసు వాళ్ళ ఫోటోలు పెట్టి వచ్చి మీ పిల్లలకి మీరు ఎక్కడున్నారు, ఇంట్లో ఉన్నారా, కాలేజీలో ఉన్నారా అని అడగడం. కాలేజీలో ఉంటే పిల్లల చేత మాట్లాడించండి, ఎవరు మీరు అంటే మేము పూణే నుంచి, థానే నుంచి ఫోన్ చేస్తున్నాం, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మీ పిల్లలు మళ్ళీ పిల్లలు మాట్లాడించండి అని పిల్లలు మాట్లాడించిన తర్వాత వాళ్ళని నిన్న నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, నువ్వు తప్పు చేసావు, నిన్న ఫోన్ నెంబర్ ఇచ్చావు, పోలీస్ ఇన్వెస్టిగేషన్ బెదిరించడం. ఈ విధంగా నష్టపోవడానికి, డబ్బులు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఎందువల్లంటే రాహు ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా డబ్బులు నష్టపరిచేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు తిరగబడండి. అటువంటి వాళ్ళకి నిజమైనటువంటి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. ఇవన్నీ కూడా నకిలీ కాల్స్ పాకిస్తాన్ +92 నెంబర్ నుంచి వస్తాయి. ఇకపోతే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. అలాగే శనికి జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. అలాగే రాహుకు కూడా మరి ఆ మినుముల్ని కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జపించుకోండి. ఇంకా ఏమైనా కనుక మీకు డౌట్స్ ఉంటే కనుక మాకు ఫోన్ చేసి మీరు అడగొచ్చు. ఎప్పుడు కూడా మేమంతా కూడా మీకు అందుబాటులో ఉంటాం. శుభమస్తు.